నమస్తే, welcome to special focus. తన కెప్టెన్సీలో భారత జట్టుకు వన్డే, టీ ట్వంటీ ప్రపంచ టైటిల్స్ అందించిన మహేంద్ర సింగ్ dhoni ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్కి చాలా కాలంగా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. dhoni సారథ్యంలో చెన్నై ఐదు సార్లు IPL టైటిల్ను గెలుచుకుంది. పదిహేడవ సీజన్లో టైటిల్ను కాపాడుకోవడమే లక్ష్యంగా బరిలోకి దిగనుంది. మార్చి ఇరవై రెండు నుంచి ప్రారంభం కానున్న ఈ టోర్నీలో తొలి మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తలపడేందుకు సిద్ధమైంది. ఇక ఈ IPL సీజన్ కోసం dhoni సన్నాహాలు ఇప్పటికే ప్రారంభించాడు. చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటింగ్ గురించి మాట్లాడితే IPL రెండు వేల ఇరవై నాలుగులో టాప్ ఆర్డర్లో డెవాన్ కాన్వేని మిస్ అవుతుంది. అయితే మెగా వేలంలో కొనుగోలు చేసిన రచిన్ రవీంద్ర, డారిల్ మిచెల్ వంటి ఆటగాళ్లతో బ్యాటింగ్ బలం పెరిగింది. ఈ జట్టులో ఇప్పటికే రితురాజ్ గైక్వాడే టాప్ ఆర్డర్లో నిలిచారు. చివరి ఓవర్లలో స్కోర్ బోర్డుకు పరుగులు జోడించడానికి లేదా మ్యాచ్ను ముగించడానికి కెప్టెన్ dhoni వంటి ఫినిషర్ కూడా ఉన్నాడు. csk అతిపెద్ద బలం దాని ఆల్రౌండర్లు. వారు ఐపీఎల్లోని ఇతర జట్ల కంటే మెరుగ్గా కనిపిస్తూ ఉంటారు. csk ఆల్రౌండర్లుగా శివం దూబే, మొయిన్ అలీ, రవీంద్ర జడేజా, శార్దూల్ ఠాకూర్, రాజ్యవర్ధన్ సింగ్, హంగర్గేకర్ ఉన్నారు. ఇక చెన్నై బౌలింగ్ విషయానికి వస్తే మహీష్ తీక్షణ, మతీష్ పతిరణ, నిశాంత్ సింధు, ముస్తాఫిజుర్ రెహమాన్ వంటి బలమైన పేసర్లు ఉన్నారు. IPL రెండు వేల ఇరవై నాలుగు వేలంలో ముస్తాఫిజుర్ రెహమాన్ కొనుగోలు చేయడం ద్వారా csk తన బలాన్ని పెంచుకుంది. మొత్తం మీద చెన్నై సూపర్ కింగ్స్ పసుపు జెర్సీలో కనిపించే బలమైన జట్టుగా పరిగణిస్తూ ఉంటారు. చెన్నై పగ్గాలు కెప్టెన్ dhoni చేతిలో ఉన్నాయి. dhoni తన ఆటగాళ్ల నుంచి అత్యుత్తమ ప్రదర్శన రాబడుతూ ఉంటాడు. చెన్నై జట్టు పన్నెండు సార్లు IPL ప్లే ఆఫ్కు చేరుకుంది. dhoni సారథ్యంలో చెన్నై జట్టు రెండు వేల పది, రెండు వేల పదకొండు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై మూడులో ఐదు సార్లు IPL టైటిల్ను గెలుచుకుంది. మహేంద్ర సింగ్ dhoni చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు అతిపెద్ద బలం అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ధోనీతో పాటు స్టీఫెన్ ఫ్లెమింగ్ కూడా చాలా కాలంగా జట్టు కోచింగ్ను నిర్వహిస్తున్నాడు. రెండు వేల ఎనిమిదిలో చివరి బంతికి ఫైనల్లో ఓడిన dhoni జట్టు ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో సెమీఫైనల్లో ఓడిపోయింది. అయితే ఈ ఓటమి నుంచి పాఠం నేర్చుకున్న చెన్నై జట్ ఆ తర్వాత రెండేళ్లలో IPL ట్రోఫీని కైవసం చేసుకోవడంలో విజయవంతమైంది. ఆ తర్వాత నాలుగేళ్ల పాటు IPL ప్లే ఆఫ్లో చేరలేకపోయింది. స్పాట్ ఫిక్సింగ్ కారణంగా జట్టుపై రెండేళ్ల నిషేధం కూడా విధించింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో చెన్నై అద్భుతంగా పునరాగమనం చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో dhoni జట్టు కూడా ట్రోలింగ్ బారిన పడింది. చెన్నై జట్టు ఆటగాళ్లను డాడ్ ఆర్మీ అని కూడా పిలిచారు. ఎందుకంటే ఆ జట్టులో చాలా మంది సీనియర్లే ఉన్నారు. అయినప్పటికీ టైటిల్ మ్యాచ్లో dhoni సేన విజయం సాధించింది. రెండు వేల ఇరవైలో csk ఎనిమిది జట్లలో ఏడవ స్థానంలో నిలిచింది. ఇది చెన్నై జట్టు చెత్త ప్రదర్శనగా నిలిచింది. dhoni సేన రెండు వేల ఇరవై ఒకటిలో మరోసారి పునరాగమనం చేసి IPL టైటిల్ను గెలుచుకుంది. చెన్నై టీం ఐపీఎల్లో అత్యంత విజయవంతమైన జట్లలో ఒకటిగా నిలిచింది. ఇక csk పేరిట అనేక పెద్ద రికార్డులు నమోదయ్యాయి.
IPL చరిత్రలో అత్యధిక సార్లు రెండు వందల పైన పరుగులు చేసిన జట్టుగా csk జట్టు నిలిచింది. csk ఇరవై ఎనిమిది సార్లు ఈ అద్భుతమైన ఫీట్ సాధించింది. అత్యధిక ఫైనల్స్ ఆడిన జట్టుగా చెన్నై నిలిచింది. ms dhoni నాయకత్వంలో చెన్నై సూపర్ కింగ్స్ అత్యధికంగా పది సార్లు IPL ఫైనల్ ఆడింది. రెండు వేల పది, రెండు వేల పదకొండు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల్లో csk IPL టైటిల్ గెలుచుకుంది. వరుసగా రెండేళ్లు టైటిల్ను గెలుచుకున్న తొలి జట్టుగా csk నిలిచింది. రెండు వేల ఇరవైలో csk రికార్డును ముంబై ఇండియన్స్ సమం చేసింది. రెండు వేల ఎనిమిదిలో తొలిసారిగా ms dhoni చెన్నై సూపర్ కింగ్స్కు కెప్టెన్గా వ్యవహరించారు. ఈ లీగ్లో అత్యంత విజయవంతమైన కెప్టెన్లలో ms dhoni పేరు అగ్రస్థానంలో నిలిచింది. ms dhoni తన ఫ్రాంచైజీ తరపున రెండు వందల ఇరవై ఆరు మ్యాచ్లకు సారథ్యం వహించాడు. ఈ కాలంలో ms dhoni జట్టు నూట ముప్పై మూడు మ్యాచ్లు గెలిచింది. అదే సమయంలో csk తొంభై ఒక్క మ్యాచ్ల్లో ఓటమిని ఎదుర్కొంది. ఇక ms dhoni కెప్టెన్సీలో జట్టు విజయాల శాతం యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగుగా ఉంది. రెండు మ్యాచ్ల్లో ఎలాంటి ఫలితం రాలేదు.